రాజీనామా చేస్తున్నామని మీరు మాకు చెప్పారు కదా, భవిష్యత్తు కార్యాచరణ ఏమంటారు?
చెప్పాక పోస్ట్లో చూశారు కదా, నేనే పెట్టాను. చెప్తాను, కంగారు ఎందుకు. ఇప్పుడు నాకు అంటే నేను నిన్న కూడా చెప్పాను మీ మీడియా మిత్రులకి, నా మీద ఆధారపడి ఈ ఈ విజయవాడ పార్లమెంట్లో, రాష్ట్రాన్ని వదిలేండి, రాష్ట్రం మీద కూడా చాలామంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే కేశినేని ట్రావెల్స్ అభిమానులు ఉన్నారు, బ్రాండ్ అభిమానులు, kesineni nani అభిమానులు ఉన్నారు, అలాగే ఎంపీ నాని అభిమానులు ఉన్నారు. అర్థమైందా? ఇప్పుడు ఈ ముగ్గురు, ఈ మూడు అభిమానులు కలిస్తే, ఎందుకంటే అదే చెప్పాను మీకు, రాజకీయం అనేది ఒక త్యాగం. నేను ఎప్పుడు రాజకీయాన్ని ఒక పవిత్రమైన పూజలాగా చూస్తాను. రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలంటే చాలా త్యాగం అవసరం. ఇప్పుడు మొండితోక జగన్మోహన్ రావు అన్నాడు, ఆయన ప్రా ఆయన పల్మనాలజిస్ట్. మన కరోనాలో కొన్ని లాఖ కొన్ని కో వందల కోట్లు సంపాదించారు ఒక పల్మనాలజిస్టు ఒక్కొక్క ఈ దేశంలో, నాకు తెలుసు అయ్యి. ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు. ఆయన ప్రాక్టీస్ ఆయన సరిగ్గా చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాలు సరిపడా సంపాదించగలడు ఈయన, ఓన్లీ ప్రాక్టీస్తో, అవినీతి చేయకుండా. ఎందుకు వచ్చాడు? ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవసరం బురద తల్లుతున్నాం? తప్పది. దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా, ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు. ఇప్పుడు నిన్న కూడా మీ మీడియా మిత్రులు అడిగా, ఏమని అడిగారు, మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు. అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు, మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా, ఆయన బీజేపీలో చేస్తున్నాడా? ఇప్పుడు చాలామంది కేంద్ర మంత్రులు వస్తారు, అన్ని పార్టీలకు కలుస్తాం, లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే కేంద్ర మంత్రులు కలుస్తాం ఇక్కడ నుంచి ఏ ఏ పార్టీ అయినా. సో నిన్న పొద్దున కూడా చూశాను నేను ఈనాడులో, ఎక్కడ నిన్న మొన్న నిన్న అనుకుంటా, ఎక్కడ వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవంలో పాల్గొన్నాడు ఎంపీ kesineni nani పొద్దున, నిన్న గుర్తురాట్లే నాకు. సరే, నేను అనేది ఏంటంటే ఆ రోడ్డు పిఎం చేసే రోడ్డు నా నేను కేంద్రం నుంచి శాంక్షన్ చేయించా ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద. అలా ఇక్కడ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద నేను రోడ్లు ఇస్తున్నా. ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, నేను అంతకుముందు నాకు విన్నది వేరే ఉండేది, కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇద్దరు కూడా. ముఖ్యంగా డాక్టర్ గారు, ఆయన పల్మనాలజిస్ట్ అయ్యండి, గొప్ప ప్రాక్టీస్ ఉండి, ఒక మెరిట్ స్టూడెంట్ అయ్యండి, అట్లాగే మేడం కూడా గైనకాలజిస్ట్ అయ్యండి, నిస్వార్థంగా అన్నీ వదులుకొని ఇక్కడ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతున్నారంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన. అట్లాగే అభివృద్ధి కోసం నన్ను ఇంకా యాక్చువల్ చాలా ఇవ్వాలి, కానీ నా కాన్స్టిట్యున్సీ రెండు రెండు సంవత్సరాలు ఈ కరోనాలో ఎంపీ నిధులు లేవు, లేదా ఇంకో పది కోట్లు కూడా ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి నేను.
నీది ఒక్కటే కనపడుతుంది బా. అట్ట పెడితే అట్ట నీది ఒక్కటే వస్తుంది.
ఎందుకంటే పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఆయన పనిచేస్తున్నటువంటి తీరు నాకు చాలా నచ్చింది.
అడుగు అటు పక్క పో, అటు పక్క వెళ్ళు.
కాబట్టి ఆయన అంత ముందు కూడా చెప్పాను నేను, ఫస్ట్ తోటరావుల బళ్ళు అనుకుంటా చెప్పా, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడు చెప్తా, మంచి వ్యక్తిని మంచి వ్యక్తులు రాజకీయంలో ఉండాలి, ఏ పార్టీకి సంబంధం లేదు.
దాంతో పాటు నీ సపరేట్ పెడతాను.
మంచి వ్యక్తుల వల్లే ఈ సమాజం బాగుపడుతుంది, మంచి వ్యక్తుల వల్లే ఈ ఈ రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి. ఓకే, షార్ట్ టైంలో కొంచెం ఇబ్బంది పడవచ్చు, లాంగ్ టైంలో అది చాలా బెనిఫిట్ ఉంటుంది ప్రాంతానికి కానీ, రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి వ్యక్తిని ఇక్కడ ప్రజలు ఎన్నుకోవడం వాళ్ళ అదృష్టం.
కింద అందరితో పాటు పెట్టప్పా.
నేను చూశాను అంతకుముందు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేని చూశాను. రమణ గారు ఈ ప్రాంతానికి ఏమన్నా చేశారంటే స్వర్గీయ దేవినేని రమణ గారు, ఆయన అంత గొప్ప వ్యక్తి ఎవరో కూడా ఉంటారు. నేను అందుట్లో ఆయనకి నాకు అందుట్లో ఆయనకి నాకు చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది, రమణ గారికి నాకు. నేను అప్పటికి వ్యాపారంలోనే ఉండేవాడిని, కానీ ఆయన ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఈ ప్రాంతానికి, ఈ నందిగామ నియోజకవర్గానికి ఒక పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే, ప్రజల్లో గుండెల్లో ఉన్నారంటే ఆయన దేవినేని రమణ గారు. ఆ తర్వాత ఖచ్చితంగా చెప్తున్నా, అది మన మొండితోక జగన్మోహన్ రావు ఆయన ఆయనకి చెప్తున్నా, చాలామంది నీతివంతుల మీద బురద చల్లుతారు. ఎందుకంటే అవినీతి పరులే ఈ రాజ్యం ఎన్నుకోవాలనే తపంతో నీతివంతుల మీద దొంగలు బురద చల్లుతారు. వాళ్ళ వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏ పరిస్థితుల్లో రాజకీయంలోకి వచ్చారు, వాళ్ళు త్యాగం చేసి వచ్చారా, దోసుకోవడానికి వచ్చారా అనేది జనం అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు, దాంట్లో ఎటువంటి తేడా లేదు. నేను చెప్తాను కదా, ఇప్పుడు నేను ఏది చేసినా వెరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నా, అర్థమైందా? ఎప్పుడే నిర్ణయం తీసుకున్నా పొద్దున్నే తెల్లవారుజామున నాలుగున్నరకి పోస్ట్ ఉంటుంది, చూసి దాన్ని మీరు చేసుకోండి, అంతేగాని పద్దా క్వశ్చన్ అడగద్దు. చెప్పాలని చెప్పే కదా, దాంట్లో వెరీ క్లియర్గా ఉంది. వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగి ఆయన అపాయింట్మెంట్ ఇవ్వగానే రాజీనామా, లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను. ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఫాలో అవుతారు. నాకు నా సొంత నిర్ణయం లేదు దీంట్లో. మా వాళ్ళందరూ ఏం చేయమంటే, ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా. ఇప్పుడు నేను పని చే
వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం.
ఎందుకు ఈ మీడియా కూడా ఎందుకు అట్లా చేస్తుంది? మీడియాకి ఇప్పుడు నేను అనేది మీ ఒకళ్ళంటలా పొద్దున నిన్న అనుకుంటా, ఈనాడు నిన్న ఇవాళ గుర్తురాట్లా నాకు, రెడ్డిగూడెం మండలంలో వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయన వెళ్ళి అని రాసి ఉంది. అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని, టీడీపీ ఎంపీ కలిసి. మరి ఇంకేం మీరు అడిగేది? మీరే అడుగుతున్నారు క్వశ్చన్లు, మీరే పెడుతున్నారు. సరే పార్టీలకు అది అది వేరే అనుకోండి, ఆ రాజకీయాలు మంచివి కాదు.
సార్, చంద్రబాబు అరెస్ట్ సమయంలో మొత్తం మీరే వెన్నంటే ఉండారు. కానీ విజయవాడలో లోకేష్ పాదయాత్ర కానీ, నిన్న తిరువూరు సభకు కానీ మీకు బాధ్యతలు అప్పచెప్పలేదు దాని మీద.
సో అంటే నేను అనేది ఏంటంటే, నేను ఎవరిని తప్పట్లేదు, చంద్రబాబు గారిని తప్పట్టను, పార్టీని తప్పట్టను. ఎందుకంటే చూడండి, పార్టీస్కి వాళ్ళు పార్టీని నడపాలి, పార్టీ అధికారంలోకి వచ్చేటట్టు వాళ్ళు రకరకాలైన స్ట్రాటజీస్ ఉంటాయి, అట్లాగే రకరకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. సో దాంట్లో భాగం. కాకపోతే ఏంటంటే ఇక్కడ నా విషయంలో ఇక్కడ కొన్ని వేల మంది నా మీద ఆధారపడి ఉన్నారు, నా వెంట ఉన్నారు. సో నేను అందుకే ఇప్పుడు అంటే ఒకసారి నేను వద్దనుకుంది పార్టీ, చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు, ఇంకా నేను ఉండటం అనేది కరెక్ట్ కాదు, మంచిది కాదు, మంచి పరిణామం కాదు. అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారి అపాయింట్మెంట్ పెట్టాం. ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం, స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం, ఆయన ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తామని చెప్పాను. ఎందుకంటే పార్టీకి ఎంపీ పదవి ఉండగా పార్టీ పార్టీని పార్టీ వదిలేసి అని చెప్పకూడదు, ఇంకో పార్టీకి వెళ్ళకూడదు, లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు. I think self explanatory కదా ఇది, అన్ని అర్థాలు దాంట్లోనే ఉన్నాయి.
నెక్స్ట్ సార్, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి సార్? నాని గారి ఫ్యూచర్ ఏంటి?
చెప్తారు చెప్తారు నేను నాకు తెలుసు కదా. గ్రామంలో అదే మన చందర్లపాడు మండలం ఇక్కడ శ్మశాన వాటికి ఎమ్మెల్యే గారు ఆయన ఇక్కడ చాలా అవసరం ఉంది కాంపౌండ్ వాళ్ళని చెప్పిన మీదట పదిహేను లక్షల రూపాయలు ఈ కాంపౌండ్ వాళ్ళకి ఇచ్చాం. నిర్మాణం పూర్తయింది, దాన్ని ఇప్పుడు ప్రారంభించుకున్నాం మనం. అట్లాగే ఇక్కడ పక్కనే ఇంకో కమ్యూనిటీ హాల్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊళ్ళో చింతలపూడిలోనే చంద్రపాడులోనే ఇరవై లక్షలు. అట్లాగే ఇంకోటి చంద్రపాడులో ఇరవై ఐదు లక్షల కమ్యూనిటీ హాల్. ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం, పనులు పూర్తయి. ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీ నిధుల నుంచి. అది మన ఎమ్మెల్యే గారు జ మొండితోక జగన్మోహన్ రావు గారి అభ్యర్థన మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నందిగాం నియోజకవర్గంలో మొండితోక జగన్మోహన్ రావు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు. ఆయన కనీసం నేను ఐదేళ్ళు ఉన్నప్పుడు కూడా ఫో నేను ఎప్పుడు ఆయన ఇదవటం కానీ నేను కానీ ఎదురుపడలేదు మేము. కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో, నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మేమిద్దరం కలుసుకోవడం జరిగింది. తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా లోక్సభ సభ్యులు గౌరవనీయులు మిత్రులు పెద్దలు kesineni nani గారికి మన నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న కొద్దిగా వెనక్కుండు, కొద్దిగా వెనక్కు.
ఇప్పటి వరకు ట్యాంకర్స్ కానీ ఇంకా వివిధ పనుల ద్వారా దాదాపుగా పది కోట్ల రూపాయలు అడిగిందే తడవు తడవుగా మనకి ఏది కావాలంటే అది ఇచ్చినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా మరింత ముందుకు కొనసాగాలని నానిగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ సార్ ఓకే సార్, ఇప్పుడు పది కోట్లు ఇచ్చాము ఈ నియోజకవర్గానికి ఓన్లీ ఎంపీ నిధులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
ఇంకా కావాలంటే ఇప్పుడు మీరు చూసారు నందిగాం ఫ్లైఓవర్ కానీ, కంచికచర్ల ఫ్లైఓవర్ కానీ, మీరు ఏదైనా చేసుకోవచ్చు. మళ్ళీ అట్లాగే మొన్న మీకు అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు వసంత నాగేశ్వరరావు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు గడ్కరీ గారితో మాట్లాడి అక్కడ కొంచెం శాంక్షన్ చేయించా, దానికి కూడా డిపిఆర్ అడిగారు, అది కూడా రెడీ అయింది, అది కూడా చేసేస్తాం. సో నా స్థాయిలో ఎంపీగా నేను కేంద్రంలో, ఎమ్మెల్యే గారి స్థాయిలో రాష్ట్రంలో ఆయన, ఈ ప్రాంత అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఉంటాం. దాన్ని ఇప్పుడు ప్రారంభించుకున్నాం మనం. అట్లాగే ఇక్కడ పక్కన ఇంకో కమ్యూనిటీ హాల్ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఊళ్ళో చింతలపూడిలోనే, చింతలపాడులోనే ఇరవై లక్షలు. అట్లాగే ఇంకొకటి చంద్రపాడులో ఇరవై ఐదు లక్షల కమ్యూనిటీ హాల్. ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసుకున్నాం, పనులు పూర్తి. ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీ నిధుల నుంచి. అది మన ఎమ్మెల్యే గారు జ మొండితోక జగన్మోహన్ రావు గారి అభ్యర్థన మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నందిగామ నియోజకవర్గంలో మొండితోక జగన్మోహన్ రావు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పరిచయం లేదు. ఆయన కనీసం నేను ఐదేళ్ళు అయినప్పుడు కూడా నేను ఎప్పుడు ఆయన ఇదవటం కానీ నేను కానీ ఎదురుపడలేదు. కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీలో, నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మేమిద్దరం కలుసుకోవడం జరిగింది. తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం, అట్లాగే ఆయన సోదరుడు అరుణ్ కుమార్ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, నేను అంతకుముందు నాకు విన్నది వేరే ఉండేది, కానీ చూసిన తర్వాత మా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇద్దరు కూడా. ముఖ్యంగా డాక్టర్ గారు, ఆయన పల్మనాలజిస్ట్ అయ్యండి, గొప్ప ప్రాక్టీస్ ఉండి ఒక మెరిట్ స్టూడెంట్.
సార్, మీ అభిమానులంతా పోటీ చేయాలని కోరుకుంటున్నారు, ఏం చెప్తారు
మీరు ఆ పోటీ చేయాలి అని అభిమానులంతా కోరుతున్నారు, మీరు ఏమంటారు సార్? సార్ రెండు ముక్కలు సార్,
సార్? మీ వాయిస్ కోసం అందరూ వెయిటింగ్ సార్. సార్ అటు నుంచోండి సార్, నుంచోండి సార్, సార్.
అలా నుంచోండి సార్, మళ్ళీ కెమెరాలకు ఇబ్బంది అయిపోతుంది ప్లీజ్. రెండు ముక్కలు కిందకి వెళ్తే ఇబ్బంది అయిపోతుంది.
ఇదిగో కాదు, ఇప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నా అప్పుడే మాడకూడదని, ఆ ఒట్టు తీరిపోయినా మాడదా.
అలా కాదు సార్, రెండు
సార్ అంటే మీ పొద్దునుంచి పొద్దునుంచి మీతో పాటు వస్తున్న కలుస్తున్న కార్యకర్తలంతా పోటీ చేయాలని కోరుతున్నారు
సార్ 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 రఘురామ్ గారు అంటున్నారు ఎంపీ సీటు విషయం సార్, ఎంపీ సీటు గురించి అసలు డిస్కస్ చేయలేదు, మేము కేవలం సభ గురించే మాట్లాడాము అని అంటున్నారు సార్.
ఆయన అడగండి, ఆయన సాక్ష్యం,
సార్.
సార్
ఆయన ఫ్రెండు, ఆయన చిన్ననాటి మిత్రుడు, ఆయన ఆయన
కరెక్ట్ సార్.
అంటే
అడగండి.
ఆయన
ఎంపీ సీటు గురించి మాట్లాడడానికి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవాలి కానీ మాకేం సంబంధం? అంటే రఘురామ్ గారు మనతో మీతోనే ఉండేవారు, అంటే రెగ్యులర్గా మీరు జిల్లా అధ్యక్షులు మీతోనే ఉండేవారు కదా సార్.
అదే చెప్పే సాక్ష్యం ఆయన అంటున్నా.
సార్ చెప్పారా
సార్ అదే
మీకే క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు ఆయన.
ఆయన రాజకీయంగా
అడగండి.
రఘురామ్ గారు నేను అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు అని చెప్పి రఘురామ్ గారు చెప్తున్నారు సార్.
సీటు గురించి మాట్లాడలేదు. ఇక్కడికి ఇక్కడికి రండి, పక్కన రండి సార్,
సార్ కొంచెం దగ్గర రండి సార్, కొంచెం దగ్గర రండి
సార్.
సార్ పక్కన
కలిసి కలిసి పనిచేయడం కలిసి పనిచేయాలని మాత్రమే చెప్పాము.
సార్, పక్కన రండి సార్, సార్ పక్కన రండి కొంచెం
నాని గారు ఆ ట్వీట్ ఎందుకు పెట్టారో అర్థం కాలేదని చెప్తున్నారు.
అట్లాగే అట్లా
అలా కాదు సార్,
అట్లాగే అంటున్నా,
సార్, మీ మీ నిర్ణయం మీ నిర్ణయం కోసం టీడీపీ
ఏంటి సార్ సార్ మీరు పొద్దున
మీ నిర్ణయం కోసం టీడీపీ శ్రేణులంతా ఎదురు చూస్తున్నారు, అభిమానులంతా ఎదురు చూస్తున్నారు.
శ్రేణులంతా కూడా ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా మీ అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు.
సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటా.
సార్ మీ క్యాడర్ అంతా కూడా కొంచెం గందరగోళంలో ఉన్న పరిస్థితి. పొద్దున మీరు పెట్టిన ట్వీట్ తోటి మీరు ఏం చెప్తారు సార్?
ఏం లేదు, ఏ ఏం వాళ్ళ క్లారిటీ ఉంది, మీకే క్లారిటీ లేదు మీడియాకి.
క్యాడర్కి మీరు ఏం చెప్తారు?
మా వాళ్ళకి అందరికీ క్లారిటీ ఉంది, మీకే మీడియా మీడియాకే క్లారిటీ లేదు.
సో అయితే మీరు మీ మీ ఫ్లైట్ ఏదన్న విషయం వాళ్ళకి తెలుసా సార్?
సార్ సార్ మీ- సార్ మీరు మీరైతే హాజరవ్వట్లేదు అంటున్నారు.
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
సో ఎల్లుండి మీరైతే హాజరవ్వట్లేదు అన్నారు, బట్ ఎల్లుండి జరిగే సభకి మీ అభిమానులకి ఏం చెప్తారు?
మీ ఫ్లైట్ ఏదో తెలుసా సార్?
కాదు, నేను చెప్పేది ఏంటంటే నన్ను రావద్దన్నారు, తెలుసలేదు. ఇంకా ఇప్పుడు అధినేత నేనేమని చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ మీరు అనవసరంగా మాడేస్తున్నారు నాతో. ట్వీట్లో అదే సోషల్ మీడియాలో ఏం పెట్టాను, ఇది నాకు కన్వే చేశారు ముగ్గురు పెద్ద మనుషులు పంపించినట్లు. అధినేత ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా రామ్ భక్త హనుమాన్ టైప్లో నేను ఏం చెప్పాను, శిరహ శిరస ఆజ్ఞను,
సరే సార్ వైస్.
అధినేత ఆజ్ఞను రామభక్త హనుమాన్ టైప్లో, రాముడు చెప్తే హనుమంతుడు అడిగి చేస్తాడు ఆ టైంలో నేను ఆయన ఆజ్ఞను శిరసావిస్తానని చెప్పి వాడికి హామీ ఇచ్చాను పెట్టానా? మరి అర్థమైంది. మళ్ళీ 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 అదే అడిగి అడి తిప్పి ఇడి తిప్పి ఇడి తిప్పి అడిగితే ఉపయోగం ఉంది.
సో మీ సో మీ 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 ఫ్లైట్ ఏదన్నది ఫైనల్ అయిందా?
సార్ మీకు సంబ సార్ మీకు మీకు సంబంధ సార్ మీకు సంబంధించిన కొంతమందిని sir sir
మీ ఫ్లైట్ ఏదన్నది మీ అభిమానులకు తెలుసా
ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
ఇప్పుడు నేను ఇందాక అదే చెప్పా, క్లారిటీ లేని మీడియాకే.
సార్?
నా మైండ్ సెట్ పైనుంచి కింద వరకు నా అభిమానులందరికీ ఫ్రీ కమ్యూనికేషన్ ఫ్లో ఉన్నట్టు మాకు ఏదో వాడి కాల్ టెలిపతి ఉంటుంది మాకు. వాళ్ళకి అర్థం, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళ వాళ్ళ భావాలు నాకు తెలుసు, నా భావాలు వాళ్ళకి తెలుసు. అది
సార్ ఏ
sir M S Baig M S
ఏ ఫ్లైట్
ఫ్లైట్ ఎక్కుతున్నారు సార్?
Baig కానీ ఎంఎస్ బేగ్ కానీ స్వామిదాస్ గారు కానీ బొమ్మసాని కానీ వీరంతా మిమ్మల్ని నమ్ముకుని ఉన్నారు.
ఎక్కుతున్నారు సార్? ఫ్లైట్ ఏ ఫ్లైట్ ఎక్కుతున్నారు?
బట్ మీకే ప్రస్తుతానికైతే అక్కడ అవకాశం లేదు అని చెప్తున్న నేపథ్యంలో మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యేలు చేస్తానని మాట ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళకేం చెప్తారు?
నేను పార్టీ ఓనర్ని కాదు కదా, టీడీపీ పార్టీ నాది కాదు కదా.
అంటే మీరే అన్నారు కదా సార్,
అవును
వాళ్ళు ఎమ్మెల్యే చేస్తారని మీరే మాట ఇచ్చారు.
మీరే చెప్పారు ఎమ్మెల్యేని చేస్తాను అని చెప్పి.
అవును అవును
ఇప్పుడు ఇప్పుడు అదే మాట మీదే ఉన్నారు సార్?
గెలిపించుకుంటారా సార్?
అవును
మీరు గెలిపించుకుంటారా?
అంతే. నేను అనేది ఏంటంటే తినబోతా రుచి ఎందుకు, తొందర ఎందుకు? ఇప్పుడు మీకు కూడా రోజు కావాలి కదా ఏదో ఒకటి వస్తూ ఉంటే మెల్లిగా కంగారు ఏంటంటే ఉండు మాడ పాప మాకు సరదా పండిరా నువ్వు
అన్న ఓకే.
మాట్లాడతాను సార్, సార్ మాట్లాడతాను సార్.
సార్ పొద్దు నుంచి ఎదురు చూస్తున్నాం సార్.
అయిపోయింది సార్.
అన్నీ చెప్తా, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అన్నిటికీ చెప్తా సమాధానం.
సార్ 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 అన్న సార్ అన్నదమ్ముల మధ్య జరిగిన పోటీలో అన్న పైన తమ్ముడు గెలిచారు అని చెప్తూ ఉన్నారు.
ఎప్పుడు వస్తుంది సార్ ఆ టైం ఎప్పుడు?
కొంతమంది సోషల్ మీడియాలో కూడా పెడుతూ ఉన్నారు. కేశినేని శివనాథ్ చిన్ని గెలిచారు, నాని ఓడిపోయారు అంటున్నారు. ఏం చెప్తారు?
తప్పే ఉంది, తప్పే ఉంది, తప్పేం లేదుగా. ఎవరో ఒకళ్ళు ఓడాలి, వాళ్ళు గెలవాలి, అంతే కదా.
సో ఎవరు ఓడారు ఎవరు గెలిచారు?
ఇప్పుడు యుద్ధం అన్న తర్వాత లేదా క్రికెట్ మ్యాచ్ ఉంది, ఒక టీం ఆడాలి, ఒక టీం గెలవాలి కదా, అంతేనా కదా? ఓకే, ఎవరో వాళ్ళు గెలిచినట్టే కదా.
అంటే పదేళ్ల పాటు ఎంపీగా ఉన్న మీరు ఓడిపోవడం అనే దానికని వెనకాల ఏముంది అనుకుంటున్నారు?
అది ఎవరు డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలు అది డిసైడ్ చేయాల్సిన ప్రజలు కదా, నువ్వు నేను కాదు కదా. ఎవరు గెలిచారు ఎవరు అనేది ఎలక్షన్లో చూడాలి.
మీరు పుట్టిన పోస్ట్ కింద చాలా మంది సార్ అక్కడ కాకపోయినా మా నియోజకవర్గంలో పోటీ చేయండి అని చాలా కామెంట్లు వస్తున్నాయి కింద, ఏం చెప్తారు
చూద్దాం, కంగారే ఉంది. ఇప్పుడు ఇప్పుడు నా నన్ను నమ్ముకుని కొన్ని వేల మంది ఉన్నారు. ఇందా మీరు అడిగారు, ఒక సుబ్బారావు, ఒక బేగ్గో, ఒక స్వామిదాస కాదు, నన్ను నమ్ముకుని ఈ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు. వాళ్ళందరి మనోభావాల్ని నేను దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్. ఇది నా ఒక్కటి అంటే ఇది నా ఒక్కటి డెసిషన్ కాదు, వాళ్ళ డెసిషన్ వాళ్ళు చెప్పారు. నా డెసిషన్ చేయాలంటే నేను అంతా మా వాళ్ళందరూ
చేపెట్టుకో
మనోభావాల్ని ఆలోచనల్ని పరిగణలోకి తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకుంటా. కంగారే ఉంది.
kesineni nani గారి నాయకత్వం వర్ధిల్లాలి.
Sir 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 ఒక క్వశ్చన్ సార్, బొమ్మసాని సుబ్బారావు గారిది మీటింగ్ జరుగుతుంది, it is started, దానికి వెళ్తున్నారా?
kesineni nani గారి నాయకత్వం.
నేను అనలేదుగా, నీకు చెప్పాను కదా, అధినేత ఏం చెప్పాడు, పార్టీ కార్యక్రమానికి దూరంగా ఉండు, నువ్వు పట్టించుకోవద్దు అన్నాడు అని చెప్పారు.
గొల్లపూడి సార్ సార్
నాకు వచ్చిన ఆయన పంపించినటువంటి ముగ్గురు పెద్ద మనుషులు. నేనేం పెట్టాను కింద, అధినేత మళ్ళీ చెప్పు, అదే ఏంటి చెప్పే కదా, శిరస ఆజ్ఞను శిరసావిస్తాను చెప్పాను.
శిరసా వహిస్తా
మరి అధినేత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు నేను ఎక్కడ పాల్గొంటాను?
సార్? మీరు కార్యకర్త కాదు, ఒక ఎంపీ, రెండు సార్లు గెలిచిన ఎంపీ, వైసీపీ ఫ్యాన్ గాల్లో కూడా గెలిచిన ఎంపీ మీరు, పదివేల మధ్య వచ్చిన ఆయన, అలాంటిది మిమ్మల్ని పక్కన పెట్టడం, అది పార్టీ కార్యక్రమాలకు పక్కన పెట్టడం అంటే ఎలా చూస్తారు
సార్ మీరు రోజు అంటే పార్టీ కార్యక్రమాల మీద
నేను ఎలా చూస్తాను నేను ఎలా చూస్తాను పార్టీ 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 హైకమాండ్ ఉంటుంది, పార్టీ ఇష్టం, పార్టీ ఇష్టం కదా, పార్టీ ఆజ్ఞను పాటిస్తమే యాజ్ ఆఫ్ now నా డ్యూటీ.
సార్ మీరు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు నియోజకవర్గాల వారీగా, ఇక
సార్?
రేపు ఉంది, రేపు రేపు నియోజకవర్గం ఇప్పుడు కేంద్ర మంత్రి గారు ఒక ఆవిడ వస్తుంది రేపు, వికసిత్ భారత్, దాంట్లో పాల్గొంటున్నా.
మీదట అది కంటిన్యూ. మరి
అట్లాగే కొన్ని నా ఎంపీ నిధుల నుంచి నందిగామ నియోజకవర్గంలో శంకుస్థాపనలు ఉన్నాయి మూడు, దానికి వెళ్తున్నా. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అధికారం పార్టీకి ఉంది, కానీ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడానికి అధికారం లేదు కదా. అది ప్రభుత్వ నాకు ప్రజలు ఇచ్చిన హక్కు కదా నాకు అది.
సార్ విజయవాడ వెస్ట్ కోఆర్డినేటర్గా కూడా మీరే ఉన్నారు, మరి అక్కడ రాజకీయ బాధ్యతలు మీరు ఎలా ఎలా చూస్తారు sir?
నేను ఉన్నాయండి పాపం వాళ్ళని, వాళ్ళు
Sir west coordinator west coordinator మీ బాధ్యతల మీద ఏం మాట్లాడతారు?
ఎందుకండి sir?
అన్నీ చెప్తా అన్నా కదా, అన్నీ చెప్తా అన్నాగా, అన్నీ చెప్తా.
సార్ మీ అధినేత మీ అధినేత మిమ్మల్ని వద్దన్నారు, బట్ పైన ఫ్లెక్సీలు మొత్తంలో చంద్రబాబు గారి ఫోటోలు కూడా ఉన్నాయి.
సార్ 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 మాట్లాడుతాను సార్, గొడవ సార్, సార్ మాట్లాడుతున్నప్పుడు మీరు
సో ఏం చెప్తారు? చంద్రబాబు ఫోటోలు ఇన్ఛార్జ్ ఫొటోస్ కూడా ఉన్నాయి కదండి.
అంటే నేను ఒకటమ్మా, నేను ఈ పార్టీ వదిలేయాలని నేను ఎప్పుడు కల్లా కూడా అనుకోలే.
నన్ను పంపించండి కదా.
అందుకే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినాక నాకు ఎన్ని ఆపర్చునిటీస్ వచ్చినా కూడా ఆయనతో నేను ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన కోసం నిలబడ్డా.
రాత్రి మా రాత్రి చెప్పారు. సరే, ఇప్పుడు పార్టీ అయినాక ఆయన కంపల్సన్స్ ఆయనకు కూడా కొన్ని ఉంటాయి. అధినేతగా ఆయన తప్పడదానికి కూడా లేదు, చంద్రబాబు నాయుడు నిర్ణయాన్ని తప్పడదానికి కూడా లేదు. ఎందుకంటే పార్టీ అన్న తర్వాత ఆయన కంపల్సన్స్ ఆయనకు ఉంటాయి. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఈ పార్టీని గెలిపించుకోవాలన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది. దానికి రకరకాల నిర్ణయాలు తీసుకోవచ్చు. అది నేనైతే ఆయన తప్పట్లా. ఆయన
అంటే మీరు డివిజన్ స్థాయి డివిజన్ స్థాయి నేత కాదు కదా సార్, డివిజన్ స్థాయి నేత కాదు, మీరు ఒక ఎంపీ.
సార్ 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 ఆయన ఆయనే మిమ్మల్ని వద్దనుకుంటున్నారని పొద్దున మీరు కామెంట్ చేశారు సార్.
సో ఒక ఎంపీని పార్టీ కార్యక్రమంలో హాజరు కావద్దు అని చెప్పేది నేరుగా చంద్రబాబు మీకు
మరి మీరు మీ యొక్క నిర్ణయం ఎలా ఉండబోతుంది
అవును,
చెప్పాలి. బట్ మధ్యలో వాళ్ళు వచ్చి మీకు చెప్పడానికి మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు హైక అధినేత అనేది అధినేతే, boss is always right. Boss వాళ్ళకి చెప్పారు, వాళ్ళు నాకు చెప్పారు, నేను వాళ్ళకి హామీ ఇచ్చాను.
కన్ఫర్మా లేదా అని చెక్ చేసుకున్నారు సార్? నిజంగా కరెక్ట్గానే చెప్పారని
ఏ తప్పు మాడుతున్నావు తమ్ముడు నువ్వు. ఏ టీవీ నీది?
సార్.
బిగ్ స్మాల్ కానీ ఇప్పుడు బిగ్ వ్యక్తులు ఇది ముగ్గురు వచ్చారు మీ బిగ్ టీవీ లాగానే. వాళ్ళు ఇద్దరు మాజీ మంత్రులు, అవునా? అట్లాగే ఒక మాజీ ఎంపీ, అట్లాగే ఇద్దరు జిల్లా అధ్యక్షులు.
అవును
అబద్ధం చెప్తారా? అబద్ధం చెప్తారా?
సార్, మేము అసలు ఎంపీ టికెట్ గురించే మాట్లాడలేదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఏకంగా మీకు టికెట్ లేదని విషయం చెప్తారా సార్? అంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ అంటున్నారు సార్, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిని ఇదే విషయం
అసలు ఎంపీ
మాట్లాడారు
అడిగితే కలిసి పని చేసుకోమని అంటున్నారు తప్ప అసలు ఎంపీ టికెట్ గురించి మాట్లాడలేదు
టికెట్ గురించే మాట్లాడలేదు అంటున్నారు సార్.
మాట్లాడలేదు
అంటున్నారు సార్.
అంటే వాళ్ళు చెప్పింది నేను ట్వీట్ చేశాను. ఇప్పుడు మరి వాళ్ళు ఎందుకన్నారో వాళ్ళని అడగాలి. అది యాజ్ it ఈజ్గా వాళ్ళు ఏం చెప్పారో నాకు కన్వే చేశారో పెద్ద ఆయన మెసేజ్, అదే నేను నా ట్వీట్ రూపంలో పెట్టా. నేనేమి ఒక్క ఒక్క అక్షరం కూడా నేను దాంట్లో వేరే తప్పుగా రాయలేదు. వాళ్ళు ముగ్గురు వచ్చారు, నా నేను కాకుండా దానికి ముగ్గురు సాక్షులు కూడా ఉన్నారు. అది మాట్లాడినప్పుడు ఆ సాక్షుల పేర్లు మీకు చెప్పను.
సార్. చంద్రబాబు గారు మిమ్మల్ని వద్దనుకుంటున్నారు అని అన్నారు, మరి మీరు ఇంకా చంద్రబాబు గారిని కోరుకుంటున్నారా?
అది చెప్పే కదా, ఇప్పుడు నా కాలం నిర్ణయిస్తుంది, కాలం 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 నిర్ణయిస్తుంది.
మీరేం కోరుకుంటున్నారు? ఏం కావాలని?
యాజ్ ఆఫ్ now నేను ఈ పార్టీలో ఉన్నా, ఆయన ప్రస్తుతానికి నా అధినేత. నేను నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ మీకే చెప్తా కదా, ఎక్కడికెళ్తాను, ఇక్కడే ఉంటాను, రోజు ఉంటాను.
సార్ సార్ ఫైనల్గా చెప్పండి, మీరు ఎంపీగా పోటీ చేయాలని పొద్దున్న నుంచి మీ కార్యకర్తలు మీ అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. సార్, మీరు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తారా?
నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు, నేను ఇండిపెండెంట్ నుంచున్నా, నేను ఎంపీకి గెలుస్తా, దాంట్లో డౌట్ లేదు. అన్ని క్లారిటీలు వచ్చిన తర్వాత మా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా నిర్ణయం ఖచ్చితంగా మీకు తెలియజేస్తా. ఎంపీగా అయితే నేను పోటీ చేస్తున్నా, అట్లాగే
వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం, వర్ధిల్లాలి kesineni nani గారి నాయకత్వం.
నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. మీకు ఇంతకు ముందే చెప్పా, మూడోసారి మళ్ళీ నేను విజయవాడ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అవుతాను. ఆ హా ఆ ధీమా నా దగ్గర ఉంది, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది, నా ప్రజల మీద నమ్మకం ఉంది, విజయవాడ ప్రజల మీద.
తప్పకుండా మళ్ళీ మూడోసారి విజయవాడ ఎంపీ నేనే.
సార్ మీరు అంటే మీకు వేరే పార్టీల నుంచి ఏమైనా ఆఫర్ వచ్చిందా సార్? ఏమన్నా?
మీకు చెప్పా నేను రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక ఆఫర్లు వచ్చినాయి.
ఏమైనా ఇప్పటిదాకా?
కానీ అధినేత వెంట ఉండాలి, పార్టీ వెంట ఉండాలి, అధినేత కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఆయన పక్కన నిలబడాలనే ఉద్దేశంతో నేను చాలా అవమానాలు పడ్డా. మీకు చెప్తానన్నా, పదే పదే మీకు చెప్తున్నా. మొన్న కూడా నేను తిరువూరులో మాట్లాడా. ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఎలా కార్పొరేషన్ ఎలక్షన్ ముందు చెప్పు తీసి కొడతా అన్నాడు, క్యారెక్టర్ లేని పర్సన్. అట్లాగే ఒక పాలిట్ బ్యూరో సభ్యుడు గొట్టంగాడు అన్నాడు అదే ప్రెస్ మీట్లో. అట్లాగే ఇక్కడ నుంచున్న కార్పొరేటర్ని యాభై మంది దగ్గర దగ్గర అంటే పద్నాలుగు అరవై నాలుగులో పద్నాలుగు గెలిచారు, కనీసం ముప్పై మంది గెలిచేవాళ్ళు. ఇంకా కావాలని చెప్పి ఓడించారు పార్టీని. అయినా కానీ ఎక్కడా స్పందన లేదు పార్టీ నుంచి. కానీ అయినా నేను దాని గురించి పెద్ద పట్టుబట్టలేదు, ఎందుకంటే పార్టీ లక్ష్యంతో. సరే, ఇప్పుడు అధినేత నిర్ణయం తీసుకున్నాడని నాకు మెసేజ్ ఇచ్చారు. ఓకే, ఏదో ఒక నిర్ణయం అయితే చెప్పారు కదా. సో మా వాళ్ళందరితో మాట్లాడాలి కదా నేను కూడా. మీరు అంత కంగారు పడితే ఎట్లా? ఇప్పుడు ఒకరు ఇప్పుడు దాదాపు కొన్ని చెప్పే ఏడు నియోజకవర్గాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు అనేక మంది.